మాకు కృష్ణా జిల్లా ఏసీబీ విజయవాడ ఉంటాయి కోర్టులో మాకు రాబడి సమాచారంపై కంప్లైంట్ వచ్చారు మా దగ్గరికి వారు వచ్చి సమాచారం ఇచ్చారు వాళ్ళకి అంటే ఆయన పేరు కొల్లిపేర నారాయణ గారు ఆయనకి ఆ పిల్లలకి పొలం రాస్తారు పది సెంటు పది సెంటు చెప్పిన దాని మీద వారి మ్యుటేషన్ నిమిత్తం వారు అప్లికే అప్లై చేస్తారు ఎంఆర్ ఆఫీస్ నుంచి ఎంఆర్ఆఫీస్లో అంతా పెండింగ్ అయిపోయిన తర్వాత ఇక్కడ ఆర్డీ పంపించారు ఆర్డీ ఆఫీస్లో అది ఉంది ఒకసారి రిజెక్ట్ చేశారు రెండోసారి కూడా ఎందుకు రిజెక్ట్ చేశారంటే మళ్ళీ ఏదో అని చెప్పి వంక పెట్టాడు వచ్చి కలుసుకున్నాడు వచ్చిన అవన్నీ మన బీరం గారు గారని అతను ఇక్కడ ఆఫీసు సీనియర్ రెసిడెంట్ ఆర్డీఆఫీసులు అతను కలుసుకుంటే ఎలా వద్దని మీరు చేయాలంటే మీకు అక్కడ కాదు ఇక మా ఇవ్వాలి మీరు ఎంత కట్టారు స్టాంపు రికార్డు మాకు కూడా నలభై వేలు నాలుగు రెండు వేలు కట్టాలి తర్వాత మాకు అవ్వదు సంతకం బిడ్డ నుంచి కుదరదు మీరు ఏం చేస్తానే చేస్తా అని చెప్పి డిమాండ్ చేయడం అంటే వాయిస్ కూడా రికార్డ్ చేసి మాకు ఇచ్చారు దాని మీద మేము కలుపుకోవాలి అడిగిన డిమాండ్ మీద మేము వచ్చి ఈరోజు ఆ డబ్బులు తీసుకొచ్చి వారికి వారికి కలిసి ఈవినింగు వారిని రెడ్ హ్యాండెడ్గా ఈరోజు ఆ డబ్బులతో పాటు పట్టుకుని ఇక్కడ జరగడం జరిగింది ఆ దాని మీద ఏంటంటే డబ్బిషియల్ పేపర్ కూడా మాకు దొరికింది ఇక్కడే అది పెట్టి ఇవాళ పెట్టించారంట ఆవిడ చేత అంటే డబ్బులు ఇస్తాను వచ్చారు కాబట్టి ఇవాళ పెట్టించారు ఇప్పుడు అన్నీ కాలి ఇవన్నీ అంటే ఆ డబ్బులు కూడా ఇచ్చి ఫైల్ కూడా అక్కడ పెట్టి మాకు రెడీగా ఉంది దాని మీద అంటే ఈ ఇష్యూ ఏం జరిగింది అడిగా డబ్బులు అంటే ఈ మిమ్మల్ని అడిగాను వాటి అని చెప్పి ఆయన కూడా పోవడం జరిగింది ఏవో గారు దాని మీద మేము దీని మీద తీసుకుని దాని మీద ఆయన చేతులు కడగ్గా వాళ్ళ చేతు కూడా మాకు కలర్ కలర్ పాలిటీ వచ్చింది దాని మీద మేము అందరూ కూడా వర్క్ చేసుకున్నాం వారి యొక్క తీసుకుని వాళ్ళని నీళ్ళు మొదటిగా గుర్తించి మేము అది ఆర్డోర్ పేరు అని చెప్పలేదు సార్ మాకు ఎక్కడా కూడా వాళ్ళు చెప్తే ఏంటంటే డబ్బులు కావాలి మా డబ్బులు అయితే పనిచేస్తాం సమయం లేదా అవ్వదు అని చెప్పి చెప్పారు కానీ వీళ్ళు ఆర్డో ఎవరు డిమాండ్ చేస్తారు పై ఆఫ్ డిమాండ్ చేసి ఎక్కడ మనకి ఎక్కడ ఇవ్వలేదు వాయిస్ కూడా రాదు ఎక్కడ రాలేదు ఇప్పుడు కూడా అరితే నాకు ఏదో చూడగా నాకు జోన్ గా డబ్బులు ఖర్చు పెడి ఉంటే ఈయన ఆల్రెడీ ఆఫీసర్ గురించి తీసుకున్నాను అనేది మాట ఎక్కడ రాలేదు ఆయన లో కానీ తీసాం కదా ల్యాండ్ హరిసేపాల్ ఉందండి ఆయన ఒక పది వేసి రోజు ఇచ్చారు దానికి కన్వర్షన్ నుంచి ఆయన డిమాండ్ చేస్తారు దాని మీద దాని ఇష్టం లేదు కూడా ఆయన మాకు రిపోర్ట్ చేస్తారు దాని మీద వచ్చి వేళ ఈ రైట్ చేయడం జరిగింది పట్టుకోవడం జరిగింది దాని కూడా ప్రాంత పట్టుకున్నది కూడా ఇదేంటి ముఖ్యంగా అందరికీ ప్రజలందరికీ ముఖ్యమైన విజ్ఞప్తి ఏంటి మీ ద్వారా తెలియజేసేది ఏంటంటే ఎవరైనా ప్రభుత్వ ఉద్యోగులు కానీ మిమ్మల్ని లంచం డిమాండ్ చేసి పని చేయకపోతే చేయను కానీ డిమాండ్ చేసినా మేము ఆ ప్రకారం మీరు చేస్తే మేము దాని మీద సక్షన్ తీసుకొని తీసుకుని సరైన న్యాయం చేస్తామని చెప్పి ఎవరైనా సరే నే మా ఫోన్ నెంబర్ ఉంది సెలవు నెంబర్ ఒకటి పది అరవై నాలుగు టోల్ ఫ్రీ నెంబరు దానికి ఎవరు చేసినా రిపోర్ట్ చేయొచ్చు మీరు ఎక్కడి నుంచి అయినా సరే రిపోర్ట్ చేసి ప్రజలు ఎవరైనా సరే వారికి అన్యాయం జరిగితే మాకు తెలిపితే ఇలాంటి డబ్బులు ఏమైనా చేసి అన్న ఇబ్బంది పెడితే మేము తీసుకుని ఏం చేయాలని చెప్పి వారి మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది కాబట్టి అందరూ కూడా ఈ యొక్క గవర్నమెంట్ ప్రభుత్వం వారు చేసిన దాన్ని కూడా చేసింది మా డిషన్ డీజీ గారు మా సారు రిజిస్టర్ ప్రకారం ఐజి మేడం ప్రకారం మా జైడీ మేడం గారి ఉత్తర్వుల ప్రకారం ఇవన్నీ కూడా ఈ పర్యవేక్షణ జరుగుతుంది అంతా కూడా వారి పర్యవేక్షణ ప్రకారం వారి ఉత్తర్వుల ప్రకారం వారు వచ్చి ఇక్కడ మీ యొక్క ఈ యొక్క రికవరీ చేస్తానికి ఇది కాదండి ఏ కేసు ఉంటే అది చేస్తాం దానికి ఏది పడితే దానికి కాదు ఇప్పుడు ఏది ఉంటే ముద్దాకి ఏది దొరికితే అది దాని మీద పాదయాన్ని ఆ డిపార్ట్మెంట్ తీసుకోవాలి అన్నీ ఉంటాయి కానీ ఆ మీద ఉంటే అది తీసుకుంటారు మా వర్క్ ఏది దొరికితే దాని ప్రకారం మేము చేసుకుంటాం బిఫోర్ ఏం జరిగింది అంటే దానికి ప్రూఫ్ ఉండదు కానీ మాకు తెలియదు మరి ఎవరు ఇచ్చేవాళ్ళు ఉంటే ముందు వచ్చి ఇచ్చేవాళ్ళు ఉండరు కానీ అవన్నీ ఉంటే కనుక అది కుదరదు కాబట్టి కొద్దిగా మా ప్రొసీజర్ యాప్సెస్ ఉంటాయి ఇబ్బంది కాబట్టి మరి చేస్తాం కంప్లైంట్ మీద యాక్షన్ తీసుకున్నాం ఈ ఫర్దర్ ఇంకో ఉంటాయి ఉంటే కనుక ఏమన్నా ఇంకో రకంగా వేరేగా మేము యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది యాక్చువల్గా ఇంకో ఇంకా కలిగి ఉన్నాయి ఇంకో విధంగా ఇంకో విధంగా కంప్లైంట్ వస్తే ఏమన్నా చూసి మేము రాసి దాన్ని వేరే యాక్షన్ మేము కూడా వెరిఫై చేస్తాం దాని ప్రకారం ఉంటే వాటి మీద కూడా యాక్షన్ తీసుకుంటాం